హలో అండి. ఈరోజు ఎస్ఐపిలో investment చేస్తున్నప్పుడు మనం ఒక రెగ్యులర్ ప్యాటర్న్ని ఫాలో అవుతూ ఉంటాము. ఆటోమేటిక్గా మన అమౌంట్ నుండి మన అకౌంట్ నుండి అమౌంట్ అనేది డిడక్ట్ అయిపోతూ ఉంటుంది కదా. సో అటువంటప్పుడు మనం ఫైవ్ ఇయర్స్లో investment చేస్తే మన రేట్ ఆఫ్ రిటర్న్ అనేది ఎలా ఉంటుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ చేసినప్పుడు మన రేట్ ఆఫ్ రిటర్న్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చూద్దాము. ఒక ఫైవ్ ఇయర్స్ చేసినప్పుడు మంత్లీ ఒక టెన్ థౌజండ్తో investment చేస్తే రేట్ ఆఫ్ రిటర్న్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ అయినట్టు అంటే, ఒక ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్గా చేసినట్టు అంటే అప్పుడు మనం investment చేసిన అమౌంట్ వచ్చేసి సిక్స్ ల్యాక్ అవుతుందండి. సో అదే total corpus as per rate of return మనం ట్వెల్వ్ పర్సెంట్గా క్యాల్కులేషన్ చేసినట్టు అంటే మనకు వచ్చిన కార్పస్ కార్పస్ అనేది ఎయిట్ ల్యాక్ అవుతుందండి. ఎయిట్ నుండి ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అయిపోతుందండి. అదే కనుక ఇదే కంటిన్యూటీ మనం మెయింటైన్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ కనుక మనం ఎస్ఐపిని చేసినప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. ఎట్లా అవుతుంది అంటే ఇప్పుడు అదే టెన్ థౌజండ్తోని ఇదే రేట్ ఆఫ్ రిటర్న్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ కనుక తీసుకున్నట్టే అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ కనుక మనం investment చేసినట్టే అంటే అప్పుడు మనం investment చేసినటువంటి అమౌంట్ అనేది ఎయిటీన్ ల్యాక్స్ అండి. సో అప్పుడు కార్పస్ అంటే టోటల్ అమౌంట్ ఎంత అవుతుంది అంటే అప్పుడు ఫిఫ్టీన్ నుండి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అవుతుందండి. సో చూసిందా అంటే ఇది త్రీ పాయింట్ ఫైవ్ టైమ్స్ అవుతుంది అయిపోతూ ఉంది. సో మనం ఎక్కువ మార్కెట్లో ఉండడం వల్ల power of money, power of compounding, power of time అనేది పెరిగి రిటర్న్ అనేది మల్టిపుల్ టైమ్స్లో వెల్త్ అనేది గ్రో అవుతూ ఉంటుంది. కాబట్టి ఎస్ఐపిని ఆపే ఆపేయకుండా కంటిన్యూటీగా మనం మెయింటైన్ చేసినట్టే అంటే, investment చేసినట్టే అంటే రిటర్న్స్ అనేది మంచిగా రావడానికి ఆస్కారం ఉన్నదని అని మనం ఈ ఎగ్జాంపుల్ ద్వారా మనం తెలుసుకోవచ్చండి. సో ఇదండి మనం ఈరోజు మాట్లాడుకున్నది. సో మన DRB Wealth ఎడ్యుకేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి ఫర్ ఫర్ మోర్ అప్డేట్స్.